ఆర్డర్ పెడుతుంది.
తీసుకొచ్చుకొని ఇక్కడ చేయించుకుంటాను. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ
ఇది ఒరిజినలా?
నువ్వు
పెట్టేశాడు.
దీనికోసమే తయారు చేసింది దాన్ని కంపార్ట్మెంట్.
సరే సరే.
పైదాకా.
సార్ ఇప్పుడు ఇది ఇట్టున్నా సార్, దీన్ని ఓపెన్ చేసి దీనికి సార్ దీన్ని ఫస్ట్ ఇట్లా చూసినాం సార్. చూసినాక దీన్ని సేమ్ దానిలానే దీన్ని ఓపెన్ చేసి కింద ప్లేట్ ప్లేట్
హెవీ హెవీ బరువు. సో ఒకటి ఖాళీగా ఉంది, ఒకటి ఫుల్ ఉంది.
ఉంది సార్. అంటే ఇది ఫస్ట్ పెట్టింది సార్. ఎవరైనా ఇది చెక్ చేసినా కూడా మనకి
ఎంత స్మార్ట్ అయిపోయారు. గ్రేట్ జాబ్. ఎంతో మంది లైఫ్ సేవ్ అయి ఉంటుంది. స్కూల్ పిల్లలంతా దానికి అలవాటు పడి వెళ్ళాను. కొత్తగూడెం జిల్లా Yellandu sub division Tekulapalli P S లిమిట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక డీసీఎం వాహనం అనుమానాస్పదంగా మూమెంట్ చేసింది. తర్వాత దాన్ని ట్రాకింగ్ పెడితే ఈరోజు దొరికింది. ఒక అబాండెండ్ వెహికల్ లాగా. ఆ number K A thirty eight A thirty six seventy seven Tekulapalli centre నందు ఉండగా ఎస్ఐ రమణారెడ్డి తన సిబ్బందితో కలిసి పంచల సమక్షంలో వాహనాన్ని ఉన్న మూడు ఇనుప బీరువా ఉండడం తెలిసింది. ఈ ఇనుప బీరువా బరువు ఎక్కువ ఉంది కాబట్టి దీంట్లో ఏదో మాడిఫికేషన్ లాగా కనపడిందని మా ఎస్డిపిఓ ఎలందు గారు సమక్షంలో వాళ్ళ దగ్గర ఉండి దాన్ని కట్ చేసి చూడగా సుమారుగా నూట ఇరవై కేజీల గాంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. పట్టుబడిన గాంజాయి విలువ సుమారుగా ముప్పై లక్షలు ఉంటుంది. ఈ వాహన ఓనర్ ఎవరని విచారించగా మొహమ్మద్ షకీల్ పాషా అనేటివాడు, బీదర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం, అతని మీదే రిజిస్టర్ అయింది. తరువాత అతన్ని విచారించి అడిగినప్పుడు కొద్ది రోజుల క్రితం తనకు తెలిసిన వంటి ఒక డ్రైవర్ మజార్ అనే వ్యక్తి దీన్ని కిరాయిగా తీసుకెళ్ళాడు అని తెలిసింది. ఆ మజార్ అనేది వాడు వాళ్ళ గురించి మనకు ఇన్పుట్స్ వచ్చినాయి. మా టీము అతను పట్టుకోవడానికి ఆల్రెడీ ఫీల్డ్ ఉంది. సో ఇట్లా డైరెక్ట్ ట్రాన్స్పోర్టేషన్ చేసినప్పుడు చాలా పట్టుకుంటున్నాం కాబట్టి ట్వంటీ ట్వంటీ త్రీ సంవత్సరంలో four thousand K Gs four tons పట్టుకున్నాం దాదాపు. కాబట్టి ఇలాంటి ఒక మోడస్ ఆపరాండి అంటే ముందు చూస్తే ఒక ట్రాన్స్పోర్టేషన్ ఖాళీగా వెళ్తున్న బీరులాగా కనపడి దాని లోపల మాడిఫికేషన్ మీరంతా చూడొచ్చు, మాడిఫికేషన్ చేశారు. సో ఇలాంటి మాడిఫికేషన్స్లో ఇప్పుడు వస్తున్నాయి. అయినా కానీ విత్ ఆల్ అలర్ట్నెస్ మా ఎలందు పోలీస్ దాన్ని కూడా పట్టుకున్నారు. అండ్ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గాంజాయి, డ్రగ్స్ లాంటి పదార్థాలు అక్రమణ అక్రమ రవాణాకు అరికట్టడానికి ప్రత్యేక చర్యలు చేపడుతుంది. దీనిలో భాగంగానే నిషేధిత గాంజాయిని అక్రమంగా రవాణా చేసి వారిపై ఉక్కువాదం చూపడం జరుగుతుంది. స్కూళ్ళు, కళాకా కళాశాలల్లో కూడా చదివే పిల్లలు మత్తు మత్తు పదార్థ పదార్థాలకు అలవ అలవాటయ్యే తమ అమూల్యమైన భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. జిల్లాలో కూడా యువత మత్తు పదార్థాలను వినియోగించే ప్రదేశాలను గుర్తించడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన ప్రైమరీ నక్సల్ వాద ఒకటే తరపు అయితే యాంటీ నార్కోటిక్స్ ఎన్ఫోర్స్మెంట్ కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము.